JB news viewers అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, మానసిక వైద్య హాస్పిటల్ ఎర్రగడ్డలో ఉన్నటువంటి మానసిక వైద్య హాస్పిటల్ నిన్న ఒక ఘోరం జరిగింది. కలుషిత ఆహారం తిని 71 మందికి అవస్థత ఏర్పడ్డది. అయితే ఒకరు మృతి కూడా చెందారు, ఒకరు చనిపోవడం కూడా జరిగింది. మరి ఈ ఘోరం ఎవరు చేసిరు అనుకుందాం, ఈ ఘోరము ఎవరు చేసిరని అనుకుందాం. ఒకసారి మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ముగ్గురు పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఇంకా ఉస్మానియాలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఆసుపత్రిని సందర్శించిన డిఎంఈ, జిల్లా కలెక్టర్ ఘటనపై విచారణకు ఆదేశం. నమూనాల సేకరణ, ఆరోగ్యం వల్లే అనారోగ్యం వల్లనే రోగి చనిపోయిందని సూపరింటెండెంట్ వెల్లడిస్తూ ఉన్నాడు. ముందే మానసిక వైద్యులు, వాళ్ళకి ఏం తెలియదు. చిన్న పిల్లల కన్నా ఇంకా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు వాళ్ళు. వాళ్ళకు అభము శుభము తెలియనటువంటి వాళ్ళు. అంటే వాళ్ళ మనసు వాళ్ళ మైండ్ వాళ్ళకే వాళ్ళ కంట్రోల్లో ఉండదు, అది ఏమో చేస్తుంటుంది. అటువంటి వాళ్ళకు నువ్వు కలుషితాహారము ఇవ్వడం వల్ల 71 మందికి అవస్థ ఏర్పడ్డది. ఒకరు చనిపోవడం, ముగ్గురు పరిస్థితి తీవ్రంగా ఉంది. ఉస్మానియా హాస్పిటల్లో జాయిన్ చేశారు. సూపరింటెండెంట్ ఏమంటుండు, ఆ మానసిక వైద్య కళాశాలకు సంబంధించిన సూపరింటెండెంట్ ఒకరికి ఆరోగ్యం బాగాలేకనే అతను చనిపోయిండని చెప్తా ఉన్నాడు. అది తెలియరావాల్సి ఉంది. ఇక ఎర్రగడ్డలోని మానసిక చికిత్సాలయంలో ఫుడ్ పాయిజనింగ్ ఘటన చోటు చేసుకుంది. ఆసుపత్రిలో 71 మంది మానసిక రోగులు అవస్థతకు గురయ్యారు. ఒకరు మృతి చెందారు, మరొకరి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఉస్మానియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. చూడండి, ఉస్మానియా హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇంకా ఎంతమంది చనిపోతారు అనేది ఇంకా తెలియరావాల్సి వచ్చింది. ఎవరు కూడా చనిపోకుండా అందరూ మానసిక వైద్యులు అందరూ బ్రతికి మళ్ళా యథాస్థానానికి రావాలని చెప్పి మనం కోరుకుందాం. ఆ రకంగా ఉస్మానియా హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్లు వైద్యం అందించాలని చెప్పి మనం కోరుకుందాం.
ఇకపోతే సోమవారం రోగులకు అందించిన ఆహారం కలుషితం కావడమే ఘటనకు కారణమని అనుమానిస్తున్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సోమవారం రోగులను తొలుత బెల్లంతో చేసిన పాయసం వడ్డించారు. బాగానే ఉంది, తెలంగాణ వచ్చింది ఈ పండుగ రోజు అని చెప్పి పాయాసం పెట్టిన మంచిదే. అనంతరం సాధారణ అన్నం, అరటి పండ్లు, గుడ్లు ఇచ్చారు. అయితే సాయంత్రం డీసీ వార్డు క్లోజ్ వార్డులో కొందరు రోగులు స్వల్పంగా వాంతులు, తీవ్రంగా విరేచనాలు అయ్యాయి. మంగళవారం తెల్లవారుజామున ఏకంగా 71 మందికి రోగులకు విరేచనాలు అయ్యాయి. ఉదయం రౌండ్స్కు వచ్చిన వైద్యులు పరిస్థితి గమనించి రోగులను చికిత్స ప్రారంభించారు. మేల్ డీసీ వార్డులో కరణ్ 35 రోగి బెడ్డుపై అచేతనంగా పడి ఉండగా వైద్యులు పరిశీలించి అతడు మృతి చెందినట్లుగా నిర్ధారించారు. పండుకున్నోడు పండుకున్నట్టుగానే చనిపోయినట్టుగా నిర్ధారించినారు. మిగిలిన వారికి చికిత్స కొనసాగించగా ఆరోగ్యం కుదుట పడుతూ ఉందని తెలుస్తూ ఉంది. అయితే సాయంత్రానికి ముగ్గురికి డీహైడ్రేషన్కు కారణం అయిందని చెప్పి తెలుస్తూ ఉంది. అయితే ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. కాగా ఆసుపత్రి కిచెన్లో సరైన శుభ్రత పాటించకపోవడం వల్లే ఫుడ్ పాయిజన్ అయిందనే ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. సాధారణంగా ఆసుపత్రిలో మానసిక రోగులకు ఇచ్చే ఆహారాన్ని ముందుగా డైటీషియన్ రుచి చూస్తారు, ఆ తర్వాత వారికి ఇస్తారు. ఎర్రగడ్డ ఆసుపత్రిలో ఇంతకు ముందు ఉన్న డైటీషియన్ స్థానంలో ఓ సైకియాట్రిస్టు ఈ బాధ్యతలు అప్పగించారు. 6 నెలల నుంచి కిచెన్ అనే కిచెన్ను ఆయన పర్యవేక్షించనే లేదని తెలుస్తూ ఉంది. అది ఎవరి లాభం? అక్కడున్న సూపరింటెండెంట్ లోపం కాదా? మరి ఆ సూపరింటెండెంట్ అడగడా? తెలుసుకోవాలి కదా. ఆసుపత్రిలో తాగునీటి శుభ్రతపై అనుమానాలు ఉన్నాయి, వ్యక్తమవుతూ ఉన్నాయి. సింటెక్స్లో నిల్వ చేస్తున్న నీటి రక్షణ కోసం మూతలను సరిగ్గా వినియోగించడం లేదని ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ ఘటనపై విచారణ జరిపిస్తామని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అనిత రాయిరాల అన్నారు. మేల్ డీసీ వార్డులో కరణ్ ఫుడ్ పాయిజన్ వల్ల మృతి చెందలేదని, ఆసుపత్రి విరేచనాలు అతనికి ఆ విరేచనాలు కాలేదని తెలిపారు. జ్వరము అవసరతో చనిపోయాడని చెప్పారు. పోస్టుమార్టం తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయన్నారు. ఆసుపత్రి వైద్యులు, ఇతర సిబ్బంది కూడా పాయాసం తీసుకున్నారని తెలిపారు. ఉస్మానియా ఆసుపత్రి నుంచి మైక్రోబయాలజీ బృందం వచ్చి బాధితుల నుంచి మలం, స్టూల్ నమూనాలు సేకరించారని, మంచినీటి స్వచ్ఛతపై ఐపీఎం నుంచి పరీక్షలు చేయిస్తున్నామని, వీటి నివేదిక వచ్చాక వివరాలు తెలుస్తాయని మంగళవారం ఆసుపత్రిని సందర్శించిన ఫుడ్ పాయిజన్ సిబ్బంది, వైద్యులు ఆరా తీశారు. రోగుల అవస్థకు గురి కావడంపై విచారణ కమిటీ ఏర్పాటు చేస్తామని, కమిటీ నివేదిక అందిన అనంతరం చర్యలు తీసుకుంటామని అన్నారు. డిఎంఏ వెంట జిల్లా వైద్యాధికారి డాక్టర్ వెంకట్ అన్నారు. సాయంత్రం హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అసదుద్దీన్ దురిశెట్టి ఆసుపత్రి సందర్శించి వివరాలు తెలుసుకున్నారు. ఘటనపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆరా తీసినట్టుగా తెలుస్తూ ఉంది. ఎవరు ఆరా తీస్తే ఏముంది, కథ ఏంది చూడండి. మానసిక వైద్యులకు ముందే వాళ్ళకి ఏం తెలియదు. అటువంటి వాళ్ళకి ఇటువంటి బువ్వ పెట్టి వాళ్ళకి మోషన్స్, చనిపోయిన ఆయనకు మోషన్స్ కాలేదు, ఏం రాలేదు, ఇక చనిపోయిన జ్వరం వచ్చాను అంటే మరి ఈయన దవాఖానే ఉన్నాడు కదా, మరి డాక్టర్లు రోజు చూస్తూనే ఉంటారు కదా. ఇది కావాలని జోలు చెప్తే కాదు, దానికి సరైన పరిశీలన జరగాలి, దర్యాప్తు జరగాలి. నిందితులు ఎంతటి వారైనా సరే శిక్షించాలని చెప్పి మనం జై భీమ్ నుంచి కోరుకుందాం. జై భీమ్, జై జై భీమ్ ఫ్రెండ్స్. ఓకేనా?